Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రాజ్కి యాక్సిడెంట్ చేయించిన యామిని చంప పగలకొట్టిన కావ్య. రాజ్కి గతం గుర్తుకొస్తుందా? ఏం జరగబోతుంది? ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కావ్య ప్రెగ్నెంట్ అయిన విషయాన్ని ఇంట్లో ఎవరికీ చెప్పకుండా అప్పుకి మాత్రమే చెప్తుంది. అప్పు ఇక అక్క నువ్వు డెసిషన్ తీసుకో, బావగారు వస్తున్నారు, ప్రపోజ్ చేస్తారు, దానికి నువ్వు ఏం సమాధానం చెప్తావో అది నీ జీవితం మీద ఆధారపడింది అని చెప్పి ఇక బాబుని తీసుకొని బయలుదేరిపోతుంది అప్పు. ఇక రాజైతే ఇంటికి రావటం జరుగుతుంది. ఎంతో ఆనందంతో కుటుంబం అంతా కూడా కావ్య ఓకే చేస్తుంది. రాజ్కి కావ్యకి చక్కగా అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాలని ఎదురు చూస్తూ ఉంటే ఒక్కసారిగా కావ్య ఇక ఆయనంటే నాకు ఇష్టం లేదు, మిమ్మల్ని పెళ్లి చేసుకోను అని చెప్పి మొహం మీద కరాఖండిగా చెప్పేస్తుంది. ఆ రకంగా చెప్పిన కావ్యని చూసి ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కావ్యరాజుని ఒక్కడి చేయాలనుకున్న కుటుంబం ఒక్కసారిగా డిసప్పాయింట్ అయిపోతుంది. కావ్య మాత్రం కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, ప్లీజ్ ఇంకెప్పుడు కూడా నన్ను పెళ్లి చేసుకుంటాను, ప్రేమిస్తున్నాను అన్న మాటలైతే మాట్లాడకండి. ఈ విధంగా మాట్లాడాలనుకుంటే ఈ ఇంటికే రాకండి, దయచేసి మిమ్మల్ని నేను ఎప్పుడు కూడా ఆ విధంగా చూడలేదు అని చెప్పి కావ్యరాజుని ఇక ఆ మాటలు చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కావ్య కావ్య అని చెప్పి అందరూ పిలుస్తూ ఉన్నా పట్టించుకోదు. రాజ్ ఇక ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతాడు. కళావతి గారు నన్ను ప్రేమించట్లేదా అని చెప్పి ఆ మాటనే నమ్మలేకపోతాడు. ఇక ఇంట్లో అందరూ కూడా రామ్ రామ్ అన్నా కూడా పట్టించుకోడు. అలాగే నడుచుకుంటూ నిర్జీవంగా ఇక దుగ్గిరాల ఇల్లు వదిలి బయటికి వస్తాడు. ఇక మరొక పక్క ఇక రుద్రాణి అయితే ఇక గిచ్చుకున్న చెయ్యి గిచ్చుకుంటూ వాతలు పడేలా గిచ్చుకుంటూ, ఇది కళ నిజమా, అసలు ఏం జరుగుతుంది? ఇప్పటి వరకు ఈ కావ్య రాజ్ని ఎప్పుడెప్పుడు ప్రపోజ్ చేస్తే ఎప్పుడెప్పుడు ఇంటికి తీసుకొని వచ్చి పెళ్లి చేసుకుందామని ఎదురు చూసిన కావ్య ఒక్కసారిగా ఊహించని షాక్ ఇచ్చిందేంటి? ఏదైతే ఏం, నాకైతే హ్యాపీ మూడ్లో ఉన్నానని చెప్పి ఇక రుద్రాణి అయితే పండగ జరిపించుకుంటూ ఉంటుంది. ఇక మరొక పక్క ఇక అప్పు అయితే రాహుల్ని తప్పించుకొని వేరే రూట్ నుంచి వెళ్ళి ఇక రేవతికైతే తన పావుని అప్పచెప్పేస్తుంది. ఇక రాహుల్ డిసప్పాయింట్ అయిపోయి ఈ విషయంలో మమ్మీకి ఏం చెప్పాలి, చెప్తే నన్ను వాయించేస్తుంది అని చెప్పి ఇక భయపడుతూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఇక యామిని అయితే లోపల లోపల కుమిలిపోతూ కుసించిపోతూ తనలో ఉన్న సైకోను బయటకు తీసుకొస్తుంది. ఇక రాజ్ నన్ను ప్రేమిస్తున్నానని నాకు కాలేజ్ డేస్లో చెప్పి నన్ను వదిలి వెళ్ళిపోయావు.
ఆ తర్వాత ఇక కళావతి కళావతి అనుకుంటూ దాన్ని పెళ్లి చేసుకొని దానితోనే ఉంటున్నావు. ఇప్పుడేమో నీకు ఏకంగా యాక్సిడెంట్ జరిగి గతం మర్చిపోయినా కూడా మళ్ళా మళ్ళా కళావతి అని చెప్పి దాని వెనకాలే రాసుకొని పూసుకొని తిరుగుతున్నావు. ఈరోజు ముఖ్యంగా ప్రపోజ్ చేయడానికి వెళ్ళావు. ఇక నిన్ను నేను నా సొంతం చేసుకోవాలని అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం చాప పిల్లలాగా జారిపోయావు. అందుకే నాకు దక్కనిది ఎవ్వరికీ దక్కడానికి వీల్లేదు రాజ్. ఈరోజు ఖచ్చితంగా నువ్వు ఆ కళావతి శాశ్వతంగా దూరం అయిపోయేలాగా ప్లాన్ చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోనే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి, బేబీ ఏంటి బేబీ ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అసలు ఏం చేసావు బేబీ, ఇప్పటి వరకు చాలా చేశావు, అవన్నీ కూడా అడ్డంకులన్నీ తొలగిపోయి ఆ కావ్యరాజు ఒక్కటి కాబోతున్నారంటే వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తల బంధం, అలాగే వాళ్ళకు వేసిన ఆ బ్రహ్మముడి విప్పడం ఎవరి సాధ్యమూ కాదే. ఇప్పటికైనా నువ్వు ఈ విషయాలన్నీ పక్కన పెట్టి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాము, చక్కగా లైఫ్ లాంగు హ్యాపీగా నువ్వు కూడా పిల్ల పాపలతో సంతోషంగా ఉండు అని చెప్పి ఇక తల్లిదండ్రులిద్దరూ కూడా యామినికి చెప్తారు. ఇక ఒక్కసారిగా ఇద్దరికీ కూడా చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. మమ్మీ డాడీ, ఇంకొక్కసారి కానీ వేరొకరితో నన్ను కలిపి పిల్ల పాపలతో అని దీవించారంటే తల్లిదండ్రులను కూడా చూడను. అసలు మీకు ఏమైంది? మానసికంగా నేను ఎప్పుడో రాజుని పెళ్లి చేసుకున్నాను, ఇక మేమిద్దరం కలవటం ఒక్కటే మిగిలిపోయింది. అలాంటిది ఇప్పుడు రాజుని వదిలేసి వేరొక అతన్ని పెళ్లి చేసుకుంటానని మీరు ఎలా అనుకున్నారు? లైఫ్ లాంగ్ రాజుతో లైఫ్ని నేను కలలు కన్నాను, ఆ కలలను నాశనం చేసిన ఎవరిని కూడా వదిలిపెట్టను. ఈసారి రాజ్ కావ్య విడిపోవటం ఖాయం, రాజ్ నా సొంతం కావడం ఖాయం. కావాలంటే చూసుకోండి, ఇప్పుడు ఒక గంట లోపల ఏం జరుగుతుందో మీరే మీరే ఊహించండి అని చెప్పి అనగానే, ఏంటండి ఇది ఈ రకంగా మాట్లాడుతుంది, అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుందో ఏం అర్థం కావట్లేదండి అని చెప్పి ఇక యామిని తల్లి అయితే ఇక వేదన పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే రాజ్ ఇంటి నుంచి బయటికి ఎటు వెళ్తున్నాడో ఎటు నడుస్తున్నాడో తెలీదు. కావ్యతో తన జీవితం ఊహించుకున్న రాజ్ అయితే నడుచుకుంటూ కావ్య పరిచయం అయినప్పుడు తన మొహంలో ఉన్న క్యూట్నెస్, అలాగే తనతో కలిసి పూజ చేసిన విషయాలు, తనతో లైఫ్ లాంగ్ ఉంటానన్న ఊహించుకున్న విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ బాధతో ఏడుచుకుంటూ చీకట్లో నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అంతే, వెనక నుంచి ఒక వ్యాన్ వచ్చి ఇక రాజునైతే గుద్దేస్తుంది. ఇక యాక్సిడెంట్ జరిగేసరికి రాజు ఒక్కసారిగా బోర్ల పడి తలకి చాలా పెద్ద గాయమయ్యి ఇక కుప్పగూలిపోతాడు. అంతే, ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆ యాక్సిడెంట్ చేసిన వాళ్ళైతే.
ఇక వెంటనే కూడా ఇక రాజు అయితే ఒక్కసారిగా కళ్ళు మూసుకొని ఇక కళ్ళు తెరవని పరిస్థితి. అటువైపుగా ఇక పోలీసులు అయితే వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే చూసి ఎవరక ఇక్కడ ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది అని చెప్పి పరుగు పరుగున వచ్చేసరికి ఇక రాజ్కి ఇక దెబ్బలు తగిలి బలంగా రక్తం మడుగులో ఉండగా అప్పు చూస్తుంది. ఒక్కసారికి బావా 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 ఏమైంది బావా అని చెప్పి ఏడుస్తూ ఒక్కసారిగా అంబులెన్స్కి కాల్ చేసి ఇక జాయిన్ చేస్తుంది. ఇక రాజుకి సంబంధించిన వివరాలన్నీ కూడా హాస్పిటల్లో తెలుసుకొని అడ్మిట్ చేస్తారు. ఇక వెంటనే మేడం మీరన్నట్టుగానే యాక్సిడెంట్ చేశాం మేడం, ఇక అందరూ కూడా కుప్పకు అక్కడ అందరూ కూడా చుట్టుముట్టారు, పోలీసులు కూడా వచ్చారు మేడం, ఇక హాస్పిటల్కి కూడా తీసుకెళ్లారు, పలానా హాస్పిటల్లో అడ్మిట్ చేశారు మేడం అని చెప్పి ఇక అక్కడ ఆ వ్యాన్లోని యాక్సిడెంట్ చేసిన వ్యక్తులు యామినికి కాల్ చేస్తారు. యామిని చాలా సంతోషపడుతూ గుడ్ జాబ్, మీకు డబ్బు అందుతుంది, అనుకున్న టైంకి అనుకున్నట్టుగా మీ అకౌంట్లో డబ్బులు వస్తాయి, మీరు అక్కడ ఏం జరుగుతుందో అన్నీ చూసి నాకు చెప్పండి, నేను ఒక గంటలో వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. బేబీ ఏం జరిగింది బేబీ అనగానే, మమ్మీ ఎప్పుడూ కూడా ఎందుకంత టెన్షన్ తీసుకుంటారు, రాజుని నా సొంతం చేసుకోవాలంటే ఖచ్చితంగా రాజుకి యాక్సిడెంట్ జరిపించాలి మమ్మీ, లేదంటే తాను కళావతి కళావతి అంటూ కళావతి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఊరుకోవటం నా వల్ల కాదు, ఉంటే నాతో ఉండాలి, లేదంటే జీవితాంతం బెడ్ మీద ఉండాలి, అందుకే రాజ్కి యాక్సిడెంట్ చేయించాను అనగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. బేబీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానన్నావు, తను లేకపోతే లైఫే లేదన్నావు, అలాంటి వ్యక్తిని అనగానే అవును తనంటే నాకు చాలా ఇష్టం, అందుకే కదా యాక్సిడెంట్ చేయించి తను స్పృహలో లేకపోయినా కోమా స్టేజ్లో ఉన్న నా పక్కనే పెట్టుకుంటాను తప్పించి వేరొకరి దగ్గరికి వెళ్ళనివ్వను అని చెప్పి అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇక యామినిలో ఉన్న ప్రవర్తన చూసి తల్లిదండ్రులు ఇద్దరూ బాధపడతారు. చూస్తూ చూస్తూ మన చేతులారా మనమే మన కూతురు జీవితాన్ని బలి చేశామండి. ఇప్పుడు అది యామిని కాదు, యామినిలో వేరొక మనిషి ఇక బయటపడుతుంది. తనలో ఉన్న మృగాన్ని బయటపెట్టింది. ఒకప్పుడు ఈ రకంగానే ఉన్న యామిని ఈ మధ్యకాలమే మారిందనుకున్నాం, కానీ అది మారలేదు. ఏకంగా ప్రాణాలు తీసైనా తనతో పాటే ఉంచుకుంటానంటుందంటే తను ఏ రకంగా ఉందో మీరేనా అర్థం చేసుకోండి అని చెప్పి యామిని తల్లిదండ్రులు బాధపడతారు. ఇక అప్పు అయితే దుగ్గిరాల కుటుంబానికి యాక్సిడెంట్ జరిగిన విషయాన్ని ఇక ఫోన్ చేసి చెప్తుంది. ఇక కావ్య రూములో రాజ్కి రిజెక్ట్ చేయడం వల్ల రాజ్ ఎంత బాధపడుంటాడో ఆ బాధకి 10 రెట్లు ఇంకా ఎక్కువ బాధపడుతూ తను ప్రెగ్నెన్సీ చేసుకున్న కిట్టుని చూసుకొని బాధపడుతూ ఉంటుంది.
ఏమండి, ఈ ఆనందాన్ని మీతో పాలు పంచుకోలేను, అలా అని మిమ్మల్ని బాధ పెట్టాను. నేను చాలా దురదృష్టవంతురాలనండి. ఇలాగే ఆనందం వస్తూ ఉన్న క్షణంలోనే అలా ఆనందాన్నంతా ఆవిరి చేసుకున్నాను, నా చేతులారా నేనే చేసుకున్నానండి అని చెప్పి ఇక పెళ్లి ఫోటోని చూసి కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది మంచం మీద కూర్చొని. ఇంతలోనే ఒక్కసారిగా రాజ్ రాజ్ అని చెప్పి అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఏడుస్తూ ఇక పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉన్న శబ్దాలు వినపడతాయి. కావ్య ఒక్కసారిగా ఏమైంది అని చెప్పి అప్పటి వరకు ఎవరు కూడా డోరు కొట్టి తీయమన్నా తీయని కావ్య పరుగు పరుగున కిందకు వస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఇమీడియట్లీగా కారులో వెళ్ళిపోతూ ఉంటారు. అప్పు ఇక అక్క అక్క అని చెప్పి ఇక ఫోన్ చేస్తూ ఉంటుంది. ఈ అప్పు ఏంటి టైంలో ఇంట్లో అందరూ కూడా కారు వేసుకొని వెళ్ళిపోతున్నారేంటి, ఏమైంది అనగానే అక్క బావకి యాక్సిడెంట్ అయిందక్క అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడడం ఏంటక్క, బావ చాలా ఘోరాది ఘోర పరిస్థితుల్లో యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్లో జాయిన్ చేశాము, తను బ్రతకలేడంటున్నారక్క అనగానే ఒక్కసారిగా కావ్య గుండె బద్దలైపోతుంది. ఏమండి అని చెప్పి ఫోన్ పడేసి ఇక అక్కడి నుంచి పరుగు పెడుతుంది కావ్య. ఇక మొత్తానికైతే హాస్పిటల్కి చేరుకుంటారు ఇందిరాదేవి, అపర్ణ, సుభాష్, దుగ్గిరాల కుటుంబం అంతా కూడా. రుద్రాణి అయితే చంకలు గుద్దుకుంటూ, ఏంటిదంతా, ఒకటి దాని తర్వాత ఒకదాని తర్వాత నాకు ఏంటి ఇంత హ్యాపీనెస్ ఇస్తున్నావు భగవంతుడా అని చెప్పి ఇక హాస్పిటల్లో ఉన్న వినాయకుడి దగ్గర నుంచొని రాజ్ చనిపోవటం ఖాయం, ఈ కావ్య ఇంట్లో రాజుని హట్ చేసినందుకు దీన్ని మెడబెట్టి గెంటేయడం ఖాయం, ఇక నా కొడుకుకి నాకు ఇక ఈ ఇంట్లో ఎదురే లేదు అని చెప్పి ఇక లోపల ఆనందం పడుతూ పైకి దుఃఖం నటిస్తూ, రాజ్ రాజ్ వదిన రాజ్కి యాక్సిడెంట్ జరగడం ఏంటి అని చెప్పి ఇక మొసలి కన్నీరు కారుస్తూ ఉంటుంది. ఇక అప్పు వచ్చి అందరినీ ఓదారుస్తూ ఉంటే, ఏమైంది నా కొడుక్కి, ఏమైంది అప్పు, ఎందుకు ఇంత ఘోరంగా యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి అంటూ ఉంటే బావా ఇక అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, తను సందులో నడుచుకుంటూ వెళ్తున్నాడు, సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేశాం, కానీ బావా చాలా ఏడ్చుకుంటూ బాధపడుతూ కన్నీరు పెడుతూ వెళ్తున్నాడు. ఆ తర్వాత ఇక వెనక నుంచి కారు వచ్చి గుద్దేసింది అనగానే ఒక్కసారిగా అపర్ణ, సుభాష్ అందరూ కూడా భోరుమని ఏడుస్తారు. ఈ విషయం జరగడానికి ఇక ఎవరు కారణం అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి వదినా ఇంకా వెర్రిదానిలాగా మాట్లాడుతున్నావు, ఈ విషయం జరగడానికి అక్షరాల కావ్య కారణం. ఆ కావ్యని ఇక మట్టి పిసుకునేదాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి దాని నెత్తిన కిరీటం పెట్టినందుకు నీ కొడుకుని బాగానే చూసుకుంది.
ఏంటి మీరందరూ నా వంక చూస్తున్నారు? నేను ఎంతైనా వాడికి మేనత్తని ఈ చేతులతో పెంచాను. ఒకసారి దీంతో పాటు వెళ్ళినందుకు యాక్సిడెంట్ పాలు చేసింది. అప్పుడు కూడా కరెక్ట్గా కావ్య బ్రతికింది. రాజ్కి గతం మర్చిపోయేలాగా యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు రెండోసారి వాడు బ్రతుకుతాడని నమ్మకం నాకు లేదు వదినా. కానీ ఈ పాపం అంతా మూట కట్టుకుంది ఆ కావ్యని. దానికి ఇప్పుడు రాజుని రిజెక్ట్ చేసేంత కొమ్ములు వచ్చాయి. సంతోషంగా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలి అనుకుంటే ఎవరైనా పెళ్లి చేసుకోవడానికి ఓకే చేస్తారు. కానీ దానికి ఆస్తి అంటే పిచ్చి. ఫలానా ఇక సీతారామయ్య గారి మనవడు స్వరాజ్ భారీగా ఉండిపోవడమే దానికి ఇష్టం. ఇక రామ్ అని చెప్పి వేరొక వ్యక్తిని పెళ్లి చేసుకుంటే దానికి ఆస్తి రాదని ఈ పన్నాగం పన్నింది వదిన. అది చూడటానికి మెత్తగా కనిపిస్తుంది కానీ ఇంత కుట్ర పన్నింది అదే. కేవలం రాజ్కి ఈరోజు యాక్సిడెంట్ అయింది అంటే కావ్య దానికి కారణం అని చెప్పి ఇక దుగ్గిరాల కుటుంబాన్ని రెచ్చగొట్టి వదిలేస్తుంది రుద్రాణి. ఇక అప్పుడే కరెక్ట్గా కావ్య ఏమండి అని చెప్పి ఏడ్చుకుంటూ లోపలికి పరుగు పరుగు పెడుతూ ఉంటే ఆగు అని చెప్పి రుద్రాణి ఆపుతుంది. వదలండి, నా భర్త లోపల లోపల ఎలా ఉన్నాడు అత్తయ్య, నానమ్మ ఆయనకి ఏమైంది అని చెప్పి బోరు బోరు నేడుస్తుంటే చాలు ఆపు, నీ మూలంగానే కదా రాజ్కి యాక్సిడెంట్ జరిగింది. అసలు నువ్వు మనిషివేనా? ఇంతవరకు నువ్వు చాలా మంచిదానివని అందరూ నమ్మారు, కానీ నేను ఎప్పుడూ నమ్మలేదు. ఈరోజు రాజ్కి యాక్సిడెంట్ జరిగింది నీ మూలంగానే. నువ్వు చేయించకపోయినా ఇండైరెక్ట్గా నువ్వే కారణం అనగానే రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు, నా భర్తని నేనెందుకు అలా చేస్తాను అనగానే చాలు ఆపు, ఇప్పుడు నీ భర్త గుర్తుకొచ్చాడా? వాడు నిన్ను ఎంతగానో ప్రేమించాడు, నిన్ను పెళ్లి చేసుకుంటానని ఆశతో ఇంటికి వచ్చి అందరి ముందు నీకు ప్రపోజెస్ చేశాడు. కానీ దానికి సమాధానంగా వాడంటే ఇష్టం లేదని వాడి మొహంలో మొహం పెట్టి వాడికి నచ్చలేదని వాడిని హట్ చేశావు. వాడి గుండె ఎంత బద్దలైపోయిందో. వాడు ఏం చెయ్యాలో తోచలేక ఎలా పడితే అలాగా చీకట్లో వెళ్ళేసరికి వాడికి యాక్సిడెంట్ అయ్యింది. రుద్రాణి తప్పేమీ చెప్పలేదు కావ్య, ఈ యాక్సిడెంట్కి కారణం నువ్వే అని చెప్పి ఇక అపర్ణ అంటుంది. ఒక్కసారిగా కావ్య అత్తయ్య అనగానే చాలు ఆపు, వాడిని పెళ్లి చేసుకొనే ఎంత ధైర్యం నీకు ఎక్కడి నుండి వచ్చింది, వాడంటే నీకు ఇష్టం లేదా, ఎందుకు ఈ పని చేశావు అని చెప్పి నలుగురు కూడా అందరూ బాధపడుతూ ఉంటే కావ్యని నిలదీస్తుంది అపర్ణ. ఇక అప్పుడే ఇక కావ్య అత్తయ్య మీరందరూ కలిసి నన్ను తిట్టండి, కొట్టండి, ఇంకా ఏమైనా చెయ్యండి, కానీ ఆయన్ని ఒక్కసారి చూడాలి అత్తయ్య, ఆయన ఎలా ఉన్నారు అని చెప్పి ఏడుస్తూ ఇక కిందకి పడిపోతుంది. ఇక ఒక్కసారిగా కావ్య కావ్య అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ కావ్యని ఏమైంది కావ్య ఏమైంది అని చెప్పి అనేసరికి నర్సు వచ్చి కావ్యని స్ట్రెచర్ మీద పెట్టి ఇక టెస్ట్ చేస్తుంది. అందరూ కూడా కావ్య అలా అయిపోవడం, రాజ్ ఇక ఆ యాక్సిడెంట్తో లోపల అలా ఉండడం దుగ్గిరాల కుటుంబం భరించలేదు. ఏంటి ఈ కావ్య కూడా ఏంటి చస్తుందా ఏంటి, భర్తకి యాక్సిడెంట్ జరిగిందని చెప్పి మరుక్షణం ఇది ప్రాణాలు వదిలేస్తే బాగుండు అని చెప్పి రుద్రాణి అనుకుంటూ ఉంటే ఇంతలో డాక్టర్ వచ్చి గుడ్ న్యూస్ అండి, తను తల్లి కాబోతుంది అని చెప్పి ఇక గుడ్ న్యూస్ని షేర్ చేస్తుంది డాక్టర్. అయితే ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఏంటి మీరు చెప్పేది అనగానే, అవును తనకిప్పుడు 3 నెల అని చెప్పి అనగానే అందరూ కూడా సంతోషపడాలో దుఃఖపడాలో అసలు ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. అప్పుడే వెంటనే ఇక అపర్ణ, ఇందిరాదేవి, సుభాష్ అందరూ కూడా ఏంటి కావ్య ప్రెగ్నెంటా, అయ్యయ్యో భగవంతుడా, నా కోడలు ఎందుకు అలా బిహేవ్ చేసిందా, ఎందుకు అలా వాడి ప్రేమని రిజెక్ట్ చేసిందా అని చెప్పి అనుకున్నాను. కానీ కావ్య ప్రేమ స్వచ్ఛమైంది. కావ్య వాడిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది. అందుకే వాడి ప్రాణాలు పోకుండా ఉండాలని ఈ విషయం దాచిపెట్టింది. వాడికి గతం గుర్తులేదు కదా అత్తయ్య, అందుకే అది కడుపుతో ఉన్న సంగతి వాడికి చెప్పకూడదు, చెప్పినా వాడికి కావ్య మీద ద్వేషం ఏర్పడుతుంది, మోసం చేసింది అని అనుకుంటాడు. చెప్తే వాడి గతం గుర్తు చేసి వాడి ప్రాణాలు ఇక ప్రమాదంలో పడేయడం ఎందుకని కావ్య ఆ రకంగా మాట్లాడింది అత్తయ్య అని చెప్పనగానే, నాకు మనవరాలు ఎప్పుడు తప్పు చేయదు అపర్ణ, ఖచ్చితంగా కావ్య ఏది చేసినా దానికి వెనక అర్థం ఉంటుంది. రుద్రాణి ఇప్పుడు నీకు అర్థమైందనుకుంటా, కావ్య ఎప్పుడూ కూడా కావ్యే అని చెప్పి అంటారు రుద్రాణికి ఇక సమాధానం చెప్తూ. రుద్రాణి ఆశ్చర్యపోతూ, ఏంటి కావ్య కడుపుతో ఉందా, వాడికి యాక్సిడెంట్ అయ్యి 2 నెలలు అయ్యింది, వాడు గతం మర్చిపోయి కాలావతి గారని వేరొక వాళ్ళ పంచన ఉంటున్నాడు, ఈవిడ గారు కడుపుతో ఉంది అంటే నమ్మేసే అంత మంచి మనిషినైతే కానే కాదు, వాడు రాజ్ కాదు ఇప్పుడు రామ్. ఈ కావ్య పెళ్ళయ్యి ఇక భర్తని దూరం చేసుకున్నాడుది, అలాంటిది అది కడుపుతో ఉందంటే మీరెందుకు సంతోషపడుతున్నారు అనగానే ఇక అప్పుడే అప్పు వచ్చి, రుద్రాణి గారు మాటలు జాగ్రత్తగా రానివ్వండి, అక్క గురించి తప్పుగా మాట్లాడితే పెద్దవాళ్ళను కూడా చూడను అనగానే, ఏంటి తెగ మాట్లాడుతున్నావు, ఏ మీ అక్క అంత మంచిదా అనగానే, మంచిది అక్క చాలా మంచిది అనగానే అపర్ణ, సుభాష్ అందరూ కూడా అప్పుని ఏంటమ్మా అప్పు ఏం జరిగింది అనగానే, కరెక్ట్గా యాక్సిడెంట్ జరిగిన వాళ్ళిద్దరూ కూడా మొక్కు తీర్చుకోవడానికి శ్రీశైలం హైవేకి వెళ్ళినప్పుడు అంతకు ముందే అక్కడ ఒక బూత్ బంగ్లాలో అక్క బావ ఇద్దరు కూడా ఒక్కటయ్యారంట. దానికి కారణమే తన ప్రెగ్నెంటు.
అక్క నాకు చెప్పింది అత్తయ్య, కానీ చాలా ఏడ్చుకుంటూ ఈ విషయంలో ఏం చెప్పాలో, ఏ రకంగా ఆయనకి నేను మోసం చేయలేనని నాకు మొత్తం చెప్పింది. ఇంతలోనే ఈ యాక్సిడెంటు జరిగిపోయింది. నిజానికి ఈ యాక్సిడెంటు బావకి తను ఏదో ధ్యాసలో ఉండి వెళ్ళిన యాక్సిడెంట్ కాదు, ఎవరో కావాలని కుట్ర పన్ని యాక్సిడెంట్ చేయించారు. యాక్సిడెంట్ చేసిన వాళ్ళు కారు నెంబర్ ప్లేటు అన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్లో నాకు పట్టుబడ్డాయి. నేను ఎవరో కనుక్కుంటాను అత్తయ్య అనగానే ఇంత లోపలే ఇక రుద్రాణి అయితే ఏమి మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. ఇక వెంటనే అపర్ణ, సుభాష్ అందరూ కూడా కావ్య దగ్గరికి వెళ్తారు. కావ్య మెల్లగా కళ్ళు తెరిచి ఇక చూస్తూ ఉంటే అమ్మ కావ్య కావ్య అని చెప్పి హత్తుకొని ఇక కావ్యలో ఉన్న బాధని పాలు పంచుకుంటుంది అపర్ణ. అమ్మ కావ్య, నిన్ను అపార్థం చేసుకున్నాను, అనరాని మాటలు అన్నాను, నన్ను క్షమించు. నా కొడుకు యాక్సిడెంట్ అయిన బాధలో నువ్వేదో చేపించావన్నట్టుగా నిన్ను మాట్లాడాను అనగానే, పర్వాలేదత్తయ్య, ఆయన ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు అనగానే, నువ్వు ఉత్తి మనిషి కూడా కాదు కదా కావ్య, ఇప్పుడు నువ్వు తట్టుకోలేవు, ఇక్కడే పడుకో అనగానే, లేదు నేను కడుపుతో ఉన్నా సరే, లేదంటే మామూలుగా ఉన్నా సరే, ఆయనకి ఏం జరిగినా నేను తట్టుకోలేను, ఆయనతోనే నా జీవితం కూడా అత్తయ్య అని చెప్పి ఐసీయూలో నుంచి ఇక చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే యామిని వచ్చి సీరియస్గా, ఏమైంది, నా బావకి ఏం చేశారు? నా బావ ప్రపోజ్ చేయడానికి వస్తానని చెప్పాడు, కానీ మీరే ఏదో చేశారు, నా బావని యాక్సిడెంట్ చేయించింది మీరేనా అని చెప్పి అందరినీ కూడా ఇక చాలా ఘోరంగా అవమానిస్తూ ఉంటుంది. ఏయ్, నీ బావేంటి నీ బావా, నా కొడుకు నా కొడుకు నా కోడలు అందరూ కలిసి మా కుటుంబం ఇది, నీ బావని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎవరు ఊరుకోరు అని చెప్పి అపర్ణ అనగానే, చూడండి మీ కొడుకు మీ కోడలు అంటున్నారు కదా, అదే విషయం రాజ్కి వెళ్ళి చెప్పండి, ఆయన బ్రతుకుంటే తీసుకొని ఇంటికి వెళ్ళండి. కానీ ఇప్పుడు నా రామ్, ఇప్పుడు ఎవరైనా రామ్ కాదు రాజ్ అని చెప్తారా చెప్పండి, ఈ క్షణమే వెళ్ళి అక్కడ ఉన్న రాజ్కి చెప్పండి అనగానే, అత్తయ్య మీరందరూ సైలెంట్గా ఉండండి, అది ఏమీ చేయలేదు అనగానే ఇక వెంటనే నర్సుకి డాక్టర్కి అడుగుతూ ఉంటుంది. ఇక ఆయన చాలా పెద్ద తలకి గాయం అవటం వల్ల ఆయన ఇప్పుడు మన ధ్యాసలో లేడు, ఆయన నార్మల్ స్థితికి రావటానికి కనీసం 24 అవర్స్ అన్నా పడుతుంది అని చెప్పి డాక్టర్లు చెప్తారు. ఇక యామిని అయితే వెంటనే చాలా బాధపడుతున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇంతమంది హాస్పిటల్లో ఉండడానికి వీల్లేదని డాక్టర్లతో బలవంతంగా చెప్పించి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పంపించేస్తుంది. ఇక డాక్టర్ అయితే, కళావతి గారు మీరు ఒక్కరే ఉండండి, పేషెంట్లు ఎంతోమంది ఉంటారు హాస్పిటల్లో, మీరు అందరూ ఇలా డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు అని చెప్పి చెప్పేసరికి కావ్య అక్కడే ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఇక అందరూ వెళ్తారు.
ఇక యామిని అయితే రాజుని ఇమిడియట్లీగా కావ్య అప్పు లేని సమయంలో రాజుని అక్కడి నుంచి కిడ్నాప్ చేయిస్తుంది. ఇక వెంటనే కూడా ఇక ఎవరో లోపల పేషెంట్ ఉన్నట్టే చేసి వెనక ద్వారం నుంచి రాజుని వెనక నుంచి తీసుకుని వచ్చేస్తుంది. రాజుకి ఇక మొత్తానికైతే ఇక మెలకువ ఉండదు. ఆ టైంలోనే జీబ్ ఎక్కించి కనీసం ఎవ్వరికీ తెలియకుండా రాజుని వేరొక ఊరిని తీసుకుని వెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తుంది. ఇంతలోనే ఇక వెంటనే కావ్య అయితే మెలకువతో ఈయనని ఎలా ఉన్నారో ఏంటో, మెలకువ వచ్చిందో లేదో అని చెప్పి ఇక రూమ్లోకి వచ్చి చూస్తుంది. అంతే, అక్కడ రాజ్ కనిపించడు. ఏవండి ఏవండి అని చెప్పి అప్పు ఏంటి మీ బావ కనిపించట్లేదు అనగానే, ఏంటక్కా ఇక్కడే కదా రూమ్లోనే కదా ఉన్నాడు బావా అని చెప్పి అంతా కూడా చెక్ చేస్తారు. ఎక్కడా కనిపించరు. అవును ఇప్పుడే అర్థమైంది, ఇక్కడికి యామిని కూడా కనిపించట్లేదు, కనీసం యామిని చేసిన పనే ఇది అని చెప్పి కావ్య అలాగే ఇక అప్పు ఇద్దరు కూడా ఇక అక్కడి నుంచి బయలుదేరుతారు. వెంటనే రిసెప్షనిస్ట్లో ఇక సీసీటీవీ ఫుటేజ్ ఐసీయూకి కనెక్ట్ అయింది మొత్తం కూడా చూస్తారు. యామిని ఇక రాజుని తీసుకుని వెళ్ళిపోవటం గమనిస్తారు. అక్కడి నుంచి ఇక ఫాలో చేస్తారు కావ్య అప్పు అయితే. ఇక పోలీసులతో కావ్య ఇక జీబులో బయలుదేరుతుంది. రాజుని తీసుకుని యామిని అయితే ఫాస్ట్గా డ్రైవింగ్ చేసుకుంటూ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కరెక్ట్గా అప్పు కావ్య వాళ్ళు యామినిని క్యాచ్ చేస్తారు. యామిని కారు ముందు కారు జీబు అడ్డు పెట్టి అప్పు కావ్య దిగుతారు. దిగి ఇక లోపల ఉన్న యామినిని ఈ జుట్టు పట్టుకుని ఈడ్చుకొస్తుంది కావ్య. చంపలు పగల కొడుతుంది. ఏయ్, నా భర్తనే తీసుకుని వెళ్ళిపోతావా? అసలు నీకెంత ధైర్యమే, నా భర్తని నన్ను దూరం చేయాలని చూస్తావా అని చెప్పి చంపలు రెండు వాయించి పెడుతుంది. ఇక వెంటనే యామిని, ఏయ్ వదులుతావా వదలవా? నావాడు రాజు, నావాడు, రాజుని నన్ను విడదీస్తే ఎవరిని బ్రతకనివ్వను అని చెప్పి రివాల్వర్ తీయబోతూ ఉంటే ఒక్కసారిగా ఇక కావ్య అప్పు ఇద్దరు దూరంగా వెళ్ళిపోతారు. మర్యాదగా వెనక్కి వెళ్ళండి, లేదంటే రాజుని చంపేస్తాను, ఏమనుకుంటున్నారేంటో అని చెప్పి రాజుకి రివాల్వర్ గురి పెడుతుంది. ఇక అప్పు అయితే, ఏయ్ శాడిస్ట్ దానా, ఏమన్నా చేశావో అనగానే, ఏంటే చేసేది, అన్నీ తెగించే ఇక్కడికి వచ్చాను, నేను రాజ్ ఇద్దరము కూడా ఈ ఊరు దాటి వెళ్ళిపోతాము, మా జోలికి వస్తే ఎవరిని బ్రతకనివ్వను, మర్యాదగా నీ మీది నిజమైన ప్రేమైతే ఇక్కడి నుంచి వెళ్ళిపో కావ్య అని చెప్పి ఇక రాజ్కి రివాల్వర్ గురి పెడుతూ ఉంటే కావ్య ఇక ఏమి చేయమాకు, ఆయన్ని ఏమి చేయమాకు, కావాలంటే తీసుకువెళ్ళు, ఆయన్ని ఏమి చెయ్యకు అని చెప్పి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది కావ్య. అది అలా ఉండాలి, రాజునే పెళ్లి చేసుకొని రాజుతో లైఫ్ గడిపేద్దామని నా కళ్ళ ముందు నువ్వు రాజు పెళ్లి చేసుకుంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? అసలు యాక్సిడెంట్ జరిగిందే నేను చేయించాను కాబట్టి. యాక్సిడెంట్లో బావా బ్రతకడు, చచ్చిపోతాడు అనుకున్నాను, కానీ బ్రతికాడు కాబట్టి నావాడు. చచ్చిపోతే దక్కేవాడు కాదు, ఒంటరిగా మిగిలిపోయేదాన్ని. అదే నా ప్లాను అని చెప్పి ఇక చాలా పొగరుగా చెప్తూ ఉంటే ఒక్కసారిగా రివాల్వరు గట్టిగా లాక్కోవడం జరుగుతుంది. ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి రాజ్ ఒక్కసారిగా ఇక పీగ పట్టుకొని, ఏంటి ఏం మాట్లాడుతున్నావే? యాక్సిడెంట్ చేయించింది నువ్వా? నా ప్రాణాలు తీయించేసి కళావతిని అనాథని చెయ్యాలనుకున్నావా నిన్ను అనగానే, ఏమండి అనగానే కళావతి అని చెప్పి ఇక ఒక్కసారిగా వచ్చి కావ్యని గట్టిగా హక్ చేసుకుంటాడు. ఇక రివాల్వర్ని లాక్కోవడం వల్ల యామిని ఏమి చేయలేక అలాగే నుంచుని ఉంటుంది. ఇక అప్పు బావా దీని సంగతి నేను చూసుకుంటాను అనగానే, రామ్ గారు మీకేమీ అవ్వలేదు కదా అనగానే, కళావతి ఇంకా రామ్ గారేంటి, నేను రాజ్ని స్వరాజ్ని, నాకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది. ఇక ఐసీలో ఉన్నప్పుడే గతం గుర్తుకు వచ్చి నేను మెల్లగా లెగవాలనే అనుకున్నాను, కానీ ఇంతలోనే ఈ రాక్షసి నన్ను ఇక్కడ తీసుకుని వచ్చింది. మనసులో మొత్తం తెలిసినా పైకి లెగలేకపోయాను. ఎప్పుడైతే నీకు ఇక అప్పుకి వార్నింగ్ ఇస్తూ తను తనలో ఉన్న సైకోని బయటపెట్టిందో నాకు మెలకు వచ్చింది. అందుకే ఇప్పుడు చెప్తున్నాను చూడు యామిని, ఇకనైనా బుద్ధిగా ఉంటే పర్వాలేదు, లేదంటే జీవితాంతం చెప్పకూడదు తింటావు అని చెప్పి అంటాడు రాజైతే. ఏంటి నువ్వు నీ భార్య ఒక్కటైపోయి నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టిద్దాం అనుకుంటున్నారా? నెవ్వర్, ఎప్పటికీ జరగదు. మర్యాదగా దాన్ని వదిలేసి నా వైపురా, ప్రాణాలు దక్కుతాయి అనగానే, ఏంటే చూస్తున్నాను కదా అని చెప్పి తెగరెచ్చిపోతున్నావు అని చెప్పి కావ్య అప్పు ఇద్దరు కూడా యామిని చంపలు వాయిస్తారు. అప్పు అక్క నువ్వు నార్మల్ మనిషివి కూడా కాదు, దీన్ని నేను చూసుకుంటాను, పదవే పద అని చెప్పి యామినిని జీబులోకి ఎక్కించి అరెస్ట్ చేస్తుంది. ఇక యామిని ఆ రకంగా అరెస్ట్ అయిపోతుంది. కావ్య రాజు అయితే ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏమండి నేను తల్లిని కాబోతున్నాను, మీరు తండ్రి కాబోతున్నారండి అనగానే ఒక్కసారిగా కావ్య ఆ మాట చెప్పగానే రాజు అయితే కావ్యని ఎత్తుకొని గిరాగిరా తిప్పేస్తాడు. కావ్య, కళావతి నువ్వు నిజంగా చాలా గ్రేటు. నువ్వు ఎంత గ్రేట్ అంటే నీ భర్త ప్రాణాల కోసం నువ్వు ప్రెగ్నెంట్ అయిన విషయాన్ని కూడా దాచి ఏకంగా నీ క్యారెక్టర్నే బ్యాడ్ చేసుకున్నా పర్వాలేదనుకున్నావు. నీలాంటి భార్య దొరకడం నిజంగా నాకు నేను ఎన్నో జన్మల్లో చేసుకున్న అదృష్టమే. ఈ జన్మలో మన ఇద్దరిని ఎవరు విడదీయలేరు అని చెప్పి ఇక గట్టిగా ఎత్తుకుంటాడు.
ఇంతలోనే ఇక దుగ్గిరాల కుటుంబానికి విషయం అంతా తెలిసిపోయి ఇక ఆ ప్లేస్కి కారుల్లో సుభాష్ అందరూ కూడా వచ్చేస్తారు. అపర్ణ, సుభాష్ అందరూ కూడా కావ్యరాజుని చూసి చాలా సంతోషపడతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగాలని కోరుకుందాం. కోరుకున్న వాళ్ళందరూ అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Bye, take care, thank you for watching. Hi friends.